హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ అంటే తీరొక్క పూలతో ప్రకృతితో చేసుకునే పండుగ. పూలను, నీటిని, ప్రకృతిని ఈ మూడింటిని కలగలిపి పూజించే పండుగ. మన తెలంగాణలో చేసుకునేది బతుకమ్మ పండుగ అతిపెద్ద పండుగ. 9 రోజుల పాటు తీరొక్క పువ్వులతో తయారు చేసుకొని బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. బతుకమ్మ అంటే బతుకునిచ్చే అమ్మ. మన ఇంటికి గౌరీమాతను పిలుస్తున్నట్టు. గౌరీమాతను ఆడబిడ్డగా కొలుచుకునే పండుగ. బతుకమ్మ పండుగ మొదలైన తర్వాతనే ఆ దేవి నవరాత్రులు వస్తాయి. ఈ బతుకమ్మను 9 రోజుల పాటు జరుపుకుంటారు కదా. ఈరోజు వచ్చేది ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు వచ్చేది అటుకుల బతుకమ్మ, మూడో రోజు వచ్చేది ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు వచ్చేది నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు వచ్చేది అట్ల బతుకమ్మ, రోజు వచ్చేది అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వచ్చేది వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వచ్చేది వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు వచ్చేది సద్దుల బతుకమ్మ. తొమ్మిదవ రోజు వచ్చేది సద్దుల బతుకమ్మ కాబట్టి ఊరూరంతా అందరూ కలిసి ఈ బతుకమ్మను మంచిగా ప్రార్థన చేసి మళ్ళా ఊరు చెరువులో సాగనంపుతారు. మళ్ళీ రా బతుకమ్మ, ఊరు వాళ్ళు అందరూ మంచిగా ఉండాలి. ఈ సద్దుల బతుకమ్మను ఇంట్లో వాళ్ళందరూ తీసుకొని వెళ్ళి చెరువు దగ్గరికి ఆటపాటలతో సద్దుల బతుకమ్మను చెరువులోకి పంపిస్తారు. అప్పుడు వాళ్ళు ఇలా చెప్తారు, అమ్మా మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ రా, మమ్మల్ని అందరినీ బాగా చూడు, అందరినీ బాగా చూడు, మా రాష్ట్రాన్ని చల్లగా చూడు, మా దేశాన్ని కూడా చల్లగా చూడు, అందరి ఆరోగ్యాలు బాగుండాలి అని కోరుకుంటూ పంటలు కూడా బాగా పండాలి అని కోరుకుంటారు. అప్పుడు వాళ్ళు అక్కడికి తెచ్చుకున్న ప్రసాదాలని అందరికీ పంచుకుంటూ వాళ్ళు కూడా తింటూ సంతోషంగా ఉంటారు. ఇలా బతుకమ్మ 9 రోజుల పాటు జరుగుతుంది. నాకు తెలిసింది చెప్పినా మీకేమన్నా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Bye, thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ గంటను గట్టిగా కొట్టండి. బాయ్.